హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము అందరం కలిసి మా అమ్మ వాళ్ళ ఇంటికి ఆగడాలంకైతే వెళ్తున్నాము. నాలుగు రోజుల పాటు అయితే అక్కడే ఉంటామన్నమాట. కొంచెం పని మీద అయితే బయలుదేరి వెళ్తున్నాము మేము నలుగురం కలిసి. అందుకోసమే లగేజ్ బ్యాగ్స్ అన్ని సర్దుకుని వ్యాన్ మీద అయితే వెళ్తున్నాము. వెళ్ళే దారిలోనే మా పిల్లల కోసమని స్నాక్స్ అయితే ఇప్పించాడు అనమాట. వెళ్ళేంత దారిలో ఇక గోల్ చేయకుండా తింటారని చెప్పి స్నాక్స్ అయితే కొనిపించాడు. అవి తినుకుంటా ఏలూరు అయితే వెళ్ళిపోయాము. ఏలూరులో కొంచెం మాకు కావలసిన సామాన్లు తీసుకోవడానికి అయితే వెళ్ళాడు. మేము వెళ్ళబోయే పనికి కావాల్సిన పెన్ను, బుక్, ప్యాడ్, క్యాలిక్యులేటర్ తీసుకోవడానికి అయితే వెళ్ళాడు అన్నమాట. అవన్నీ తీసేసుకుని ఇంకా బయలుదేరి అయితే వచ్చేసాము. ఇంకా ఇదైతే ఆగడాలంక అనమాట. ఆగడాలంక రాగానే మా నాన్నకైతే ఫోన్ చేసాము, నాన్న సెంటర్లో వ్యాన్ పెట్టేస్తాము, మమ్మల్ని ఎక్కించుకెళ్ళడానికి రమ్మని. అయితే మా తమ్ముడు వచ్చాడు అనమాట ఎక్కించుకు వెళ్ళడానికి. ఇంకా బండి అయితే పక్కన పెట్టేసి మా వారు మేమైతే మా తమ్ముడి బండి మీద ఇంటికైతే బయలుదేరి వచ్చేసామన్నమాట. ఇంకా మా నాన్న బండి అయితే వేసుకుని చెరువు దగ్గరికి అయితే మా పిల్లలిద్దరిని తీసుకుని వెళ్తున్నాము. ఇదైతే మా చెరువు అన్నమాట. మా అత్తగారు వాళ్ళు వేసుకున్న షెడ్లో కొంచెంసేపు కూర్చుని సాయంత్రం అయిపోయిందని ఇంకా మా పిల్లల్ని తీసుకుని మా ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఓకే, ఉంటాను, బాయ్.